జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మేమేదో ప్రాధాన్యతలు మర్చిపోయాం, మారిపోయారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత బాధ్యతగా పనిచేస్తున్నామనేటువంటి చెప్పదలుచుకున్నాం. ఆయన ఏదో తల్లికి వందనం మర్చిపోయారు, లేకపోతే రైతుకు భరోసాని ఇవ్వడం లేదు, డబ్బులు ఇవ్వడం లేదని మాట్లాడుతూ ఉన్నారు. మేము చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నువ్వు చెప్పినట్టుగా రూ.250, రూ.250, రూ.250 సంవత్సరానికి పెంచకుండా ఒకేసారి పెంచి పెన్షన్ల రూ.4000 వాళ్ళ చేతికి అందివ్వడం జరిగినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకుంటే మంచిది. మా గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా వెంటనే మేము ప్రారంభించడం జరిగింది. తల్లికి వందనం కూడా స్కూల్స్ ఓపెన్ చేయగానే ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. కేంద్రంతో పాటు రైతుల కార్యక్రమాన్ని అనుసంధానం చేసి రెండింటినీ సింక్రనైజ్ చేసుకుని వాళ్ళతో పాటు రిలీజ్ చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. ఒకవైపు సంక్షేమాన్ని టేకప్ చేస్తూ మరోవైపు అభివృద్ధిని కూడా పరుగులు పెట్టించే దిశగా ఉన్నాం. మీరేం చేశారు? 5 ఏళ్లలో పోలవరం ఒక్క రూపాయి విడుదల చేశారా? 5% అయినా మీరు పోలవరంలో పనిచేశారా? మేము వచ్చినటువంటి 5 నెలల్లోనే పోలవరాన్ని ఏ దశకు తీసుకెళ్లాం, పరుగులు పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎస్, మీ ఏడుపులు పెడబొబ్బులు మేము అర్థం చేసుకోగలం. మీకు అధికారం లేదనేటువంటి ఒక దుగ్ధతో మీరు మాట్లాడేటువంటి మీ మాటల్ని కూడా మేము అర్థం చేసుకోగలం. కనీసం ప్రజలకు మంచి జరిగేటప్పుడు మౌనంగా ఉండండి. పోలవరం చేయడం తప్పంటారా? పోలవరం కోసం కళ్ళ ముందు మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలు మీకు కనపడడం లేదా? మీరేదో తల్లికి వందనం తల్లికి వందనం అని మాట్లాడుతున్నారు. సొంత తల్లికి వందనం పెట్టలేని మీరు తల్లికి వందనం పథకం గురించి మాట్లాడితే ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు?